ముందుగా అందరికి నమస్కారం, నేను మీరాజ్. ఆంధ్రప్రదేశ్కి సంబంధించి వైసీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత పంచాయతీ వ్యవస్థనైతే హండ్రెడ్ పర్సెంట్ కూడా నిర్వీర్యం చేసి పంచాయతీ నిధులను పక్కదారి పట్టించడం అయితే జరిగింది. అంటే దీనికి సంబంధించి గత ప్రభుత్వం పల్లెటూళ్ళని ఎంత దీన దయనీయ స్థితిలోకి మార్చింది అనేది మనకు అర్థమవుతూ ఉంది. అంటే దీనికి సంబంధించి పంచాయతీకి కొంత నిధులు వస్తాయి కదా సెంట్రల్ గవర్నమెంట్ నుంచి, కొన్ని గ్రాంట్లు అయితే వస్తూ ఉంటాయి కదా, వాటిని గత ప్రభుత్వం ఏం చేసింది అనేది ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఎవరైతే ఉన్నారో ఆయన డిప్యూటీ సీఎంగా ఉన్నటువంటి ఆయన ఆదేశాల మేరకు గ్రామ సభలు అయితే నిర్వహించడం జరిగింది. ఆ గ్రామ సభల్లో గత ప్రభుత్వం ఐదేళ్లలో చేసినటువంటి అభివృద్ధి పథకాలు ఏంటి, సంక్షేమ పథకాలను పక్కన పెట్టేస్తే అభివృద్ధి పనులు ఏంటి, ఆ పంచాయతీకి సంబంధించిన అభివృద్ధి పనుల లిస్టు తీసి చూస్తే అర్థమైంది. మా చిన్నమట్లపూడి గ్రామ పంచాయతీకి సంబంధించి గత ఐదు సంవత్సరాల్లో కూడా ఎక్కడ కూడా అభివృద్ధి పనులు అనేది జరగలేదు, ఏమి కూడా స్టార్ట్ చేయలేదు. స్టార్ట్ చేసింది ఒకే ఒకటే, అదేంటంటే ఆర్బీకే. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరానికి సంబంధించి గ్రామీణ గ్రామీణ ఉపాధి హామీ పథకం కింద కొంత గ్రాంట్ని అయితే రిలీజ్ చేయడం అయితే జరిగింది. అది చిన్నమట్లపూడి గ్రామ పంచాయతీకి సంబంధించి రెండు గ్రాంట్లు అయితే రిలీజ్ చేశారు. అది ఒకసారి నేను చెప్తాను, జాగ్రత్తగా వినండి. రామరాజ్ కాలువ, దీనికి సంబంధించి తొమ్మిది లక్షల గ్రాంట్ ఒకటి. పొలిమేర కాలువ పంట కాలువ, దానికి సంబంధించి నాలుగు లక్షల గ్రాంట్. మొత్తం టోటల్ పదమూడు లక్షల గ్రాంట్ని అయితే రిలీజ్ చేయడం జరిగింది చిన్నమట్లపూడి గ్రామ పంచాయతీకి సంబంధించిన మాత్రమే. ఈ గ్రాంట్లు ఇప్పుడు ప్రజెంట్ ఆ అకౌంట్కు సంబంధించి ఒక్క రూపాయి కూడా లేదు. ఈ పన్ పదమూడు లక్షల అమౌంట్ ఏదైతే ఉందో దానిలో ఈ పదమూడు లక్షల అమౌంట్ లేకపోవడమే కాకుండా ఆ చిన్నమట్లపూడి గ్రామ పంచాయతీలో ఏవైతే రామరాజు కాలువ కావచ్చు, లేకపోతే పొలిమేర కాలువ కావచ్చు, వీటికి సంబంధించి పొలిమేర బోధి కావచ్చు, వీటికి సంబంధించి అభివృద్ధి పనులు జీరో పర్సెంట్. అంటే మరి వీటికి సంబంధించిన ఈ పదమూడు లక్షల అమౌంట్ ఎవరు దారి మళ్లించారు, దారి మళ్ళడానికి రీజన్ ఏంటి అనేది ఒకసారి ఆలోచించాలి ప్రతి ఒక్కరు కూడా. దీనికి సంబంధించి ఎవరి ఖాతాల్లోకి ఎంత వెళ్ళింది, దీనికి మూలం ఎవరు, కర్త ఎవరు, కర్మ ఎవరు అనేది కొంత టైం పడుతుంది. హండ్రెడ్ పర్సెంట్ కూడా వీటికి మూలాలు ఎక్కడైతే ఉన్నాయో వాటినైతే పట్టుకొని ప్రతి ఒక్క విషయాన్ని కూడా చిన్నమట్లపూడి గ్రామ పంచాయతీకి సంబంధించి, రేపల్లె నియోజకవర్గానికి సంబంధించి ప్రతి ఒక్కటి మేము బయటికి తీసుకొచ్చే ప్రయత్నం అయితే చేస్తాం. ప్రతి ఒక్కరు కూడా మా వెనక ఉండి నడిపిస్తారని మేము కోరుకుంటున్నాం.